మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
శ్రీరామచంద్రమూర్తి కళ్యాణోత్సవం ఇది. సీతామహాలక్ష్మి ఆనాడు ఇంత పవిత్రమైన కళ్యాణోత్సవం జరిగింది కాబట్టి యుగాలు తరాలు పోయినా కూడా మరి శ్రీరామచంద్రుడు కళ్యాణోత్సవం ప్రతి సంవత్సరం జరుపుకుంటా ఉన్నాం. ఇది ఒక పవిత్రమైన దినం. ఈ దినాన్ని పురస్కరించుకొని సబ్బండ జాతులు కూడా, ప్రజలు, జంతువులు అన్నీ కూడా పశు సంపద క్షేమంగా ఉండాలని వారు శ్రీరామచంద్ర వారు కోరుకున్నారు. కాబట్టి ఈ స- ఈ ప్రపంచంలో ఇప్పటికీ ఈ కళ్యాణ మహోత్సవం జరుగుతూ ఉంది. నేను అన్నిటికన్నా ముఖ్యంగా ఇవాళ నేను ఈ మిరియాల్లో మిరియాల గ్రామంలో తండోపతండాలుగా తరలి వచ్చిన దీనికి దీనికి బాధ్యత వహించిన ఈ కమిటీ అధ్యక్షులు రామచంద్రరావు గారికి, దీని నిర్వాహకులు ఈరన్న, కిరణ్, చక్రన్న, శ్రీనివాస్ గారికి, మరి దీనిలో ఈ మండల పార్టీ అధ్యక్షులు సుధాకర్ రెడ్డి గారికి, జయసుధ గారికి, పచ్చిపాలంకన్న గారికి, అందరికి కూడా ఇక్కడ వచ్చిన రెండో భద్రాద్రి ఎప్పుడైతే భద్రాచలంలో శ్రీరామచంద్రమూర్తికి అక్షంతలు సమర్పిస్తారో ఆ తర్వాత ఎమ్మటే ఇక్కడ అక్షంతలు సమర్పించే కార్యక్రమం. ఇది పుణ్యక్షేత్రం. ఈ పుణ్యక్షేత్రం ఆనాడు కట్టిన దాదాపు వందల ఐదు వందల సంవత్సరాల నాడు ఈ ఈ దేవాలయం విరసిల్లింది, నిర్మించబడింది. కనుక ఈ పవిత్రం జరగాలని ఈ సందర్భంగా తుంగతుర్తి ప్రజలకు నేను నిండుగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈ తుంగతుర్తి నియోజకవర్గం అన్ని విధాల అభివృద్ధి చెందాలని ఆ శ్రీరామచంద్రమూర్తిని నిండుగా నేను కోరుకుంటూ sriramnavmi అందరూ కూడా నేను దాదాపు ఇప్పుడు ఎనిమిది ప్రోగ్రాంలు పాల్గొని ఇక్కడతో ఇక్కడ ఎనిమిదో ప్రోగ్రాంకు రావడం జరిగింది. కనుక ఈ మిరియాల మిరియాల అనేది ఇది చల్లగుండాలని, ఈ ప్రజలను దీవించాలని నేను ఆ శ్రీరామచంద్రుని నిండు కోరుకుంటూ తుంగతుర్తిని ఐదేళ్లలో బ్రహ్మాండమైన అభివృద్ధి చేయడానికి శ్రీరామచంద్రమూర్తి ఆశీస్సులు నేను కోరుకుంటాము.